Allu Arjun Pushpa 2 నుంచి సెకండ్ సింగిల్ ఎప్పుడు వస్తుందని చెప్పి అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మోస్ట్లీ నన్ను అడిగితే జూన్ మొదటి వారంలో అనుకుంటా సెకండ్ సింగిల్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే పుష్ప మీద అంచనాలు భారీగా ఉన్నాయి. అండ్ ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ చిన్న గ్లిమ్స్ లాగా రిలీజ్ చేసి ఆ షార్ట్ ఫిలిం టైప్ అది 3.5 నిమిషాలు పెట్టారో, తర్వాత ఉగ్రగంగమ్మ రూపంలో ఆయన పోస్టర్ రిలీజ్ చేయడం, ఆఫ్టర్ 1 ఇయర్ మళ్ళీ నిన్న బర్త్డేకి ఆ ఉగ్రగంగమ్మకు సంబంధించినటువంటి టీజర్ రిలీజ్ చేసి అండ్ సపరేట్ పుష్ప ఎలా అయితే ఉన్నాడో మారిన పుష్ప, the rule Pushpa, అతని పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. అండ్ నెక్స్ట్ నిన్న ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ అయింది, నిన్న కాక మొన్న. అది ఇప్పుడు యూట్యూబ్లో బీభత్సమైన ట్రెండింగ్లోకి వెళ్ళింది, అన్ని లాంగ్వేజెస్లో కలిపి ఇప్పుడు టాప్ ట్రెండింగ్ అనమాట. సో ఎప్పుడెప్పుడు సెకండ్ సాంగ్ వస్తుందా అని చెప్పి అందరూ ఈగర్గా వెయిట్ చేసే టైంలో మోస్ట్లీ పుష్ప రూల్కి సంబంధించినటువంటి సాంగ్ లేకపోతే శ్రీవల్లితో ఏమైనా డూయెట్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇది మాత్రం జూన్ మొదటి వారంలో పుష్పకు సంబంధించిన సెకండ్ సింగిల్ అయితే రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు ఈ ఫస్ట్ సింగిల్తోనే మనం కాలయాపన చేయాలి. Thank you so much.